దశమ భాగం అనే ప్రస్తావన క్రైస్తవ్యంలోకి ఎప్పటికీ లేనే లేదు. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఈ దశమ భాగం దాన్ని క్రైస్తవులోనికి బాగా చొప్పించి క్రైస్తవ్యం అనేది అన్యుల్లో నవ్వుల పాలయ్యే విధంగా చేస్తున్నారు. ఇప్పుడు ఈ రోజుల్లో చాలామంది చూడండి, చదువుకొని వాళ్ళు ఏమంటారంటే, చదువుకున్న వాళ్ళు కూడా ఏమంటారంటే, మేము దేవునికి వంద రూపాయలు కానుకిస్తే దేవుడు మాకు వెయ్యి రూపాయలు ఇస్తాడు. దేవునికి నేను దశమ భాగం ఇస్తే దేవుడు నాకు వంద రెట్లు దేవునిస్తాడు. ఇట్లా ఆలోచించే వాళ్ళు, చేసేవాళ్ళు లోకంలో ఉన్నారా లేదా చెప్పండి. కానీ నిజానికి ఎక్కడైనా ఇట్లాంటి మాట బైబిల్లో మనం చూస్తామా? ఎక్కడా చూడం. పాత నిబంధనలో ఇశ్రాయేలుకి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, ఇదిగో మీరు దశమ భాగం నా మందిరంలో ఇస్తే మిమ్మల్ని దీవిస్తాను, అభివృద్ధి పరుస్తానని. నూతన నిబంధన యుగం ప్రారంభమైన తర్వాత ఇట్లాంటిది ఎక్కడా లేదు. దేవుడు నీకు ఇచ్చిందంతా దేవునిదే. అది నీవు ఇవ్వగలిగితే అవసరత ఉన్న వారికి ఇవ్వాలి, అది దేవునికి ఇచ్చినట్లు. కాబట్టి ఈ దశమ భాగం అనే ప్రస్తావన ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, దశమ భాగం అనే ప్రస్తావన క్రైస్తవ్యంలోనిది కాదు, చొరబడింది, క్రైస్తవులోనికి చొరబడింది. అలా చొరబడి చివరికి క్రైస్తవ్యాన్ని అన్యుల మధ్య నవ్వుల పాలయ్యే విధంగా చేస్తుంది. మరి చాలామంది పెద్ద పెద్ద సేవకులు కూడా అడుగుతున్నారు కదండి, దీన్ని ఇవ్వండి అని అంటున్నారు కదండి. అవును, వాళ్ళ పైన ఉన్న వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు ఇదే నేర్చుకున్నారు, వాళ్ళు వాళ్ళ పైన వాళ్ళ దగ్గర నుంచి అదే నేర్చుకున్నారు, వాళ్ళు వాళ్ళ పైన వాళ్ళ దగ్గర నుంచి అదే నేర్చుకున్నారు. కానీ ఏ వ్యక్తి అయినా సరే జాగ్రత్తగా పరిశీలించి నిజంగా దేవుని వాక్యం దీన్ని కరెక్ట్గా బోధిస్తుందా, దశమ భాగం ఇవ్వాల్సిందే అని నొక్కి చెప్తుందా, అది కూడా క్రైస్తవ్యంలో ఉన్న క్రైస్తవులకి ఇది వర్తిస్తుందా అని పరిశీలించి చూస్తే గనక, దగ్గరగా వెళ్ళి చూస్తే, లోతుగా పరిశీలించి చూస్తే నిజానికి సత్యం అనేది బయటపడుతుంది. ఈ దినాల్లో దశమ భాగం గురించి మాట్లాడకుండా, చందాల గురించి ఏం మాట్లాడకుండా బోధిస్తే జనాలు అనుకుంటున్నారు, చూసారా మాకు ఆశీర్వాదం రాకుండా చేస్తున్నాడు ఈ అయ్యగారు, వీళ్ళు ఇదే అనుకుంటారు. అంటే వాళ్ళ దగ్గర నుంచి మీరు దశమ భాగం ఇవ్వండి మీకు ఆశీర్వాదం వస్తుంది, దశమ భాగం ఇవ్వండి నీకు ఆశీర్వాదం వస్తుంది. ఈ మాటలు విని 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 మనుషుల్లో ఎట్లాగా ఉందంటే, ఇప్పుడు నేను ఇంత ఇస్తే అది అయ్యగారు తీసుకుంటే నాకు ఆశీర్వాదం, ఆయన తీసుకోకపోతే నాకు ఆశీర్వాదం రాదు అనే విధంగా తయారయ్యారు. చాలాసార్లు మేము ప్రార్థనకు వెళ్ళినప్పుడు ప్రార్థన చేస్తే వాళ్ళు ఇవ్వబోతారు, అమ్మా అట్లాంటిది ఏమొద్దు అని అంటే, లేదా అయ్యగారు మీరు తీసుకుంటేనే మాకు ఆశీర్వాదం. ఏందంట చెప్పండి, ఏంటంట? మీరు తీసుకుంటేనే మాకు ఆశీర్వాదం. అట్లాగని యేసు ప్రభు ఎప్పుడైనా చెప్పాడా? పౌలు ఎప్పుడైనా చెప్పాడా?
సేవకులు తీసుకుంటే నీకు ఆశీర్వాదం కాదు, సేవకులకి ఇస్తే నీకు ఆశీర్వాదం కాదు. నిజానికి నువ్వు నీ పాపం నుంచి విడుదల పొందితే నిజంగా నీకు ఆశీర్వాదం వస్తుంది. నీవు చేసే ఆ చెడ్డ క్రియల నుంచి నువ్వు మళ్ళుకుంటే నిజంగా నీకు ఆశీర్వాదం వస్తుంది. డబ్బిచ్చి ఆశీర్వాదం కొనుక్కోవాలి అనుకుంటే మీకు అర్థమైందా? సేవకులకు వంద రూపాయలు ఇస్తేనో వెయ్యి రూపాయలు ఇస్తేనో నీకు ఆశీర్వాదం వచ్చేస్తే ఇక అందరికీ కూడా ఆశీర్వాదం వస్తుంది. ఇక చూడండి, వెయ్యి రూపాయల పెట్టుబడి పెడితే పదివేలు వస్తాయి అనుకుంటే కష్టపడైనా సరే అప్పు తెచ్చైనా సరే వెయ్యి రూపాయలు పెడతాడు. అవునా కాదా? చెప్పండి, అవునా కాదా? పదివేలు పెడితే లక్ష రూపాయలు సంపాదించవచ్చు అంటే వాడు ఆ పదివేలు అప్పు తెచ్చైనా సరే నీ చేతికి ఇస్తాడు. ఎందుకు? లక్ష రూపాయలు వస్తున్నాయి కదా. ఈ దినాల్లో చాలామంది క్రైస్తవ్యాన్ని, ఈ దశమ భాగాన్ని ఒక బిజినెస్గానే చేస్తున్నారు. మీరు పదివేలు స్పాన్సర్ చేయండి, దేవుడు మీకు లక్షల్లో ఇస్తాడు ఆశీర్వాదం అనగానే వెంటనే నిజమే కదా, పదివేలు ఇస్తే ఒక ప్రోగ్రాం స్పాన్సర్ చేస్తే, ఒక కార్యక్రమాన్ని మనం స్పాన్సర్ చేస్తే దేవుడు మనకు లక్షలు ఇస్తాడు కదా అనుకొని అప్పు తెచ్చైనా సరే వడ్డీకి తెచ్చైనా సరే తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు. ఇదేమిటి? బిజినెస్ కదా. క్రైస్తవ్యంలో ఈ దశమ భాగాన్ని బిజినెస్గా పాటించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇది సత్యం కాదు, ఇది కేవలం అబద్ధం. దేవునికి ఇవ్వడం, దేవునికి ఇవ్వడం, దేవునికి ఇవ్వడం అనే మాట వింటున్నామే, అసలు దేవునికంటూ ఇచ్చేది ఏమైనా ఉందా నువ్వంటే ఏదీ లేదు. దేవునికి ఇవ్వండి అనే మాట ఎక్కడా లేదు. మీకు అర్థమైందా? క్రొత్త నిబంధన వచ్చిన తర్వాత దేవునికి ఇవ్వండి అనే మాట లేదు. నువ్వు ఇస్తే సేవకుడికి ఇస్తున్నావు, లేదా దేవుని పని కోసం ఇస్తున్నావు. ఇది చెప్పాలి ఈ మాట. మీకు అర్థమైందండి? నువ్వు డబ్బులు తీసుకొచ్చి ఒక వెయ్యి రూపాయలు తీసుకొచ్చి సేవకుడికి ఇచ్చావు. సేవకుడికి ఇచ్చావా దేవుడికి ఇచ్చావా? చెప్పండి, కరెక్ట్గా చెప్పండి. నువ్వు ఒక వెయ్యి రూపాయలు తీసుకొచ్చి నా చేతికి ఇచ్చావండి. ఇప్పుడు నువ్వు ఎవరికి ఇచ్చినట్లు? సేవకుడికి ఇచ్చినట్లు. కానీ నువ్వేమంటావు? దేవునికి ఇచ్చా అంటావు. ఇట్లాగా నిజంగా దేవుడికా ఇచ్చింది నువ్వు, సేవకుడికా? దేవుని పని చేస్తున్న సేవకుడికి ఇచ్చావు, దేవునికి కాదు. దేవుడేమి నీ దగ్గర నుంచి తీసుకోడు, ఆయనకి నీకేమి ఉండదు. దేవునికి ప్రతినిధిగా ఉన్న ఈ సేవకుడు ఉన్నాడు, ఆయనకు నువ్విచ్చి నువ్వేమనుకుంటావు? దేవునికి ఇచ్చా అనుకుంటావు.
దేవునికి నిజంగా ఇవ్వాలంటే ఆ పద్ధతి వేరే ఉంది, అదేంటో తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇచ్చింది ఎవరికి? సేవకుడికి ఇచ్చావు. దేనికోసం ఇచ్చావు? ఆయన దేవుని పనిలో ప్రయాసపడుతున్నాడు కాబట్టి అయ్యా మీ కార్యక్రమాల కోసం, ఈ సేవా పరిచర్య కోసం దీన్ని వాడండి అని ఇచ్చావు. ఇంతవరకు తప్ప అంటే దేవుని సేవకుడికి ఇచ్చావు లేదా దేవుని పని కోసం ఇచ్చావు, ఇది మాట్లాడాలి. అంతేగాని దేవునికి ఇచ్చాను అనకూడదు. మీకు అర్థమైందా ఈ మాట? దేవుడు అయితే నీ దగ్గర నుంచి ఏమి తీసుకోడు. చేయి జాపి ఎప్పుడైనా తీసుకున్నాడు దేవుడు నీ దగ్గర డబ్బులు? ఎప్పుడు తీసుకోలేదు, తీసుకోడు కూడా. కాబట్టి దేవునికి ఇవ్వలేదు మనము, దేవుని పని కోసం ఇచ్చాం లేదా దేవుని సేవకుడికి ఇచ్చాం. ఇది మాట్లాడాలి. కానీ చాలామంది దీన్ని బాగా వాళ్ళ మనసులో ఎట్లాగా చొప్పించారంటే దేవునికి ఇవ్వండి, దేవునికి ఇవ్వండి, దేవునికి ఇవ్వండి. మరి దేవుడు ఎప్పుడు వచ్చాడో, ఎప్పుడు తీసుకుంటాడు? తీసుకుంటాడా అసలు? అట్లాగా తీసుకోడు కదా. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? నాకు ఇస్తారు వీళ్ళు, నాకు ఇస్తే దేవునికి ఇచ్చినట్లే, నాకు చెప్పుకుంటే దేవునికి చెప్పుకున్నట్లే, నాకేదైనా ఇస్తే దేవునికి ఇచ్చినట్లే. ఇట్లాగా మనుషుల్ని బాగా బలహీనపరిచారు కేవలం డబ్బు విషయంలో. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఇది క్రైస్తవ్యంలో అనేది కాదు, ఇది సత్యం కానే కాదు. దేవుని సేవకుడికి ఇస్తే దేవునికి ఇచ్చినట్లు కాదు. మరి నిజంగా దేవునికే ఇవ్వాలంటే ఏం చేయాలండి? దేవుడు అన్నాడు మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం నలభై వచనంలో, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులకు ఇలాగ చేశారు కాబట్టి నాకు చేసినట్లే. అంటే ఎవరికి? ఎవరైతే వస్త్రహీనులుగా ఉన్నారో వాళ్ళకు వస్త్రాలు ఇచ్చావు, ఎవరైతే దిగంబరులుగా ఉన్నారో వాళ్ళకు వస్త్రాలు ఇచ్చావు, ఆకలిగా ఉన్న వాళ్ళకు ఆహారం పెట్టావు, దప్పిగొన్న వాళ్ళకు నీళ్ళు ఇచ్చావు, అవసరతున్న వాళ్ళను చూసావు, పరామర్శించావు, చెరసాల్లో ఉన్న వారికి వెళ్ళి పరామర్శ చేశావు, రోగంగా ఉన్న వాళ్ళని వెళ్ళి దర్శించావు, ఇట్లా చేశావు. బలహీనులైన వాళ్ళకి, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులకు మీరు చేశారు కాబట్టి నాకు చేసినట్లే. ఇది నిజంగా నువ్వు దేవునికి చేయడం అంటే, నిజంగా దేవునికి ఇవ్వడం అంటే, దేవునికి చేయడం అంటే ఎవరికి చేయాలంటే ఇదిగో అల్పులైన వాళ్ళకి చేయాలి, బీదలైన వాళ్ళకి చేయాలి. వాళ్ళ కులం ఏంటి, వాళ్ళ మతం ఏంటి, వాళ్ళ వర్గం ఏంటి, ఇవేమి సంబంధం లేకుండా ఎవరైతే నీకు దరిద్రులు కనబడుతున్నారో, బీదవారు కనబడుతున్నారో, అడుక్కునేవారు కనబడుతున్నారో వారికి నువ్వు సహాయం చేస్తే అది నిజంగా నువ్వు దేవునికి చేసినట్లు. మీకు అర్థమైందని నేను చెప్తున్న మాట. మరి దేవుని మందిరంలో ఉన్న దేవుని సేవకుడికి ఇచ్చినప్పుడు సేవకుడికి మాత్రమే ఇచ్చినట్లు, లేదా దేవుని పని కోసం మాత్రం నువ్వు ఇచ్చినట్లు. సేవకుడికి ఇవ్వద్దని చెప్పట్లేదు, దేవుని పని కోసం ఇవ్వద్దని చెప్పట్లేదు, కానీ అది చేసి దేవునికి ఇచ్చానని చెప్పుకుంటున్నావే, అది పొరపాటు.
కానీ క్రైస్తవంలో చాలామంది చేస్తున్న పొరపాటు ఏంటంటే ఇదే, దేవునికి ఇవ్వండి దేవునికి ఇవ్వండి అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? దేవుని సేవకుడికి ఇస్తే దేవునికి ఇచ్చినట్లని. కానీ అది సరైంది కాదు, అది సత్యం కాదు. అందుకనే సత్యాన్ని మనం పరిశీలించాలంటే చాలా దగ్గరగా వెళ్ళాలి, లోతుగా వెళ్ళాలి. వెళితే సత్యం అనేది ఏమిటో పరిశీలన అవుతుంది. మరి ఈ దశమ భాగం అనే ప్రస్తావన ఎక్కడి నుంచి వచ్చింది, అసలు దేవుడు ఎందుకు పెట్టాడు? ఇవన్నీ కూడా మనం మళ్ళీ మనం దీని మీద గురించి మళ్ళీ ఆలోచన చేద్దాం. బైబిల్ మొత్తాన్ని పరిశీలన చేద్దాం. ఆది కాండం నుంచి మొదలేద్దాం. దశమ భాగం ఎక్కడ ప్రారంభించబడింది, ఎవరు ప్రారంభించారు, ఎందుకు ప్రారంభించారు, ఎట్లా జరిగింది, ఇవన్నీ కూడా తీసుకుంటూ వస్తూ క్రైస్తవ్యానికి వచ్చిన తర్వాత, నూతన నిబంధనకు వచ్చిన తర్వాత ఈ ప్రస్తావన ఉందా లేదా, యేసుక్రీస్తు దీని గురించి బోధించాడా, చేయమని చెప్పాడా, అపోస్తలులు చెప్పారా, పోనీ అపోస్తలు చెప్తే వాళ్ళు ఏ విధంగా చెప్పారు, ఎట్లా చెప్పారు, వీటన్నిటిని మనం మొదటి నుంచి చివరి దాకా పరిశీలిస్తే, లోతుగా తీసుకెళ్తే అప్పుడు నిజంగా సత్యం అనేది ఏమిటో బయటపడుతుంది. సత్యం మనం తెలియనంతకాలం ఎవరు ఏది చెప్పినా అది నిజమని నమ్ముతూనే ఉంటాం. ఎందుకంటే అది మానవ నైజం. సత్యం అనేది తెలియకపోతే అబద్ధాన్నే పదిసార్లు అదే అదే చెప్తే అదే నిజమని నమ్ముతాం. మీకు తెలుసా అండి, ఒక విషయాన్ని పదే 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 చెప్తున్నావు, అది అబద్ధమైనా సరే చివరికి దానికి నువ్వేమనుకుంటామంటే ఇది నిజమే. ఎందుకంటే ఎన్నిసార్లు విని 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 ఉన్నాం కదా, ఇదే నిజం. అప్పుడు నీకు వచ్చి నిజంగా నిజం చెప్పినా సరే నువ్వు దాన్ని నిజమని నమ్మవు. ఎందుకంటే బాగా విని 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 ఉన్నాం కదా, ఆ విన్నది మాత్రమే మనకు నిజం అనిపిస్తుంది. కొత్తగా చెప్తున్న విషయం ఇది అబద్ధం, ఇది నిజం కాదు అని అనిపించేలాగా మనం ఉంటాం. ఎందుకంటే ఒక అబద్ధాన్ని పదే పదే వినుండం కాబట్టి అది మనకి నిజంగా అనిపిస్తుంది. కానీ అది సత్యం కాదు. అబద్ధాన్ని వంద సార్లు నువ్వు రిపీట్ చేసినంత మాత్రాన అది నిజం అవ్వదు. క్రైస్తవ్యంలో మళ్ళీ చెప్తున్నానండి, ఈ దశమ భాగం అనే ప్రస్తావన క్రైస్తవ్యానికి సంబంధించింది కాదు, కేవలం యూదా మతానికి సంబంధించింది, జుడాయిజంకి సంబంధించింది, మోషే ద్వారా ఆజ్ఞాపించబడింది అది. మరి క్రైస్తవ్యం యేసుక్రీస్తు ద్వారా స్థాపించబడింది. క్రైస్తవ్యంలో యేసుక్రీస్తు ఎక్కడా దశమ భాగం అనే ప్రస్తావన తీసుకురాలేదు. ఆ యేసుక్రీస్తు కూడా చెప్పాడు కదండి, వాటిని మానక వీటిని చేయాలని చెప్పాడు కదండి. అది ఏ సందర్భంలో చెప్పాడు, ఎప్పుడు చెప్పాడు కూడా దాని గురించి జాగ్రత్తగా పరిశీలన చేద్దాం.